ఈరోజు జరిగిన ఎన్నికల్లో కౌంటింగ్లో జరిగి దాదాపు మేము అరవై రెండు ఓట్లతో ఓడిపోవడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వము, chandrababu naidu వాళ్ళ మంత్రులు పూర్తిగా kurnool జిల్లాలో ఎంపీటీసీలను, జడ్పీటీసీలను, కౌన్సిల్ను నానా రకాలుగా బెదిరించుకొని, భయపించుకొని మీరు ఓటు ఆడేసిన మాకు తెలుస్తుంది అని అర్ధరాత్రి కూడా ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి వాళ్ళతో వీడియో కాన్ఫరెన్స్ పెట్టి ఓటర్ల ప్రలోభ పెట్టి ఈరోజు పూర్తిగా భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు గెలుచుకోవడం జరిగింది తప్ప ప్రభుత్వాలు కానీ ప్రజలకు కానీ ఎలాంటి మేలు చేయలేదు. ఇది నైతికంగా మా ysrcp విజయమే అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you. గత మెజార్టీ కాదు, గతంలో నూట నలభై మూడు మెజార్టీ ఉండేది, ఈరోజు అరవై రెండు మెజార్టీ వచ్చింది. ఈరోజు పూర్తిగా kurnool జిల్లాలో పార్టీ పరంగా కానీ ప్రజలు కూడా ysrcp మద్దతు బాగా తెలుపుతున్నారని చెప్పి దీనివల్ల తెలుస్తుంది. కేవలం వాళ్ళకు పడిన ఓట్లు కూడా కేవలం భయభ్రాంతులకు గురి చేసి రాత్రి ఒంటి పదకొండు నుంచి ఒంటి గంట వరకు ముఖ్యమంత్రుల స్థాయిలో ఉండి ఎంపీటీసీలతోటి జడ్పీటీసీలతోటి వీడియో కాన్ఫరెన్స్ చేసి వాళ్ళ నాయకులను ఒకటి నుంచి రెండు గంటల వరకు బెదిరించి మీరు సరిగ్గా పని చేయకపోతే నేను నిద్రపోతలే, మీరు నిద్రపోతలేరని చెప్పి ఈ విధంగా గురి చేసి అందరినీ కూడా ప్రలోభ పెట్టి ఎలక్షన్ గెలుచుకున్నారు. కోట్ల రూపాయలు డబ్బు వెచ్చించి దీన్ని వాళ్ళు ఇది చేసినారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఎమ్మెల్యేలు మారినా ఎవరు మారినా ప్రజలందరూ కూడా ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ మేజర్గా ysrcp సపోర్ట్ చేయడం జరిగింది. కొంతమంది ఏమంటే ఈ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీ కానీ చాలామంది చదువు రాని వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసి కేసులు ఇరికిస్తాం, తప్పుడు కేసులు పెడతామని భయంతో ఓట్లు వేయించుకున్నారే తప్ప ప్రజలు స్వచ్ఛందంగా ysrcp తరఫునే ఉన్నారు. Thank you.
ఇదే సౌకర్యం.
అందరూ అన్నదమ్ములు, మనకేముంది?
పార్టీలు వేరే, ఇక్కడ సంబంధం.